Godavarikhani sub డివిజన్లోని గణేష్ మండప నిర్వాహకులు తప్పకుండా పోలీసులు చెప్పే నిబంధనలు పాటించాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ సూచించారు. గోదావరిఖని పట్టణంలోని రాజలక్ష్మి ఫంక్షన్ హాల్లో Godavarikhani one town C I Indrasena Reddy ఆధ్వర్యంలో సోమవారం Godavarikhani one town, Godavarikhani two town, Ramagundam circle పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసీపీ రమేష్ హాజరై మాట్లాడుతూ మండపం నిర్వాహకులు పోలీసుల సూచనలు పాటిస్తూ శాంతియుత వాతావరణంలో గణేష్ ఉత్సవాలను నిర్వహించుకోవాలని అన్నారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా ఆన్లైన్లో అనుమతి పొందాలన్నారు. మండపం నిర్వహించే ప్రతి ఒక్కరూ పోలీస్, విద్యుత్ శాఖ నుండి అనుమతి తీసుకోవాలని, విద్యుత్ కనెక్షన్ల విషయంలో జాగ్రత్తలు పాటించాలని కోరారు. మండపాల కోసం రోడ్లను పూర్తిగా బ్లాక్ చేసి ప్రజలకు అసౌకర్యం కలిగించొద్దన్నారు. డీజేలకు అస్సలు అనుమతి లేదని, రాత్రి పది గంటల తర్వాత మైక్ వాడొద్దని సూచించారు. మైక్లు వాడేటప్పుడు సౌండ్ లెవెల్స్ ప్రభుత్వ నిబంధనల మేరకు మాత్రమే ఉంచాలని, మండపాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించాలని కోరారు. వర్షాలను దృష్టిలో పెట్టుకుని మండపాలను ఏర్పాట్లు చేసుకోవాలని, భక్తుల తాకిడికి తగినట్లుగా మండపాల దగ్గర ఏర్పాట్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. గణేష్ మండపాల వద్ద ఇతర మతాలకు వ్యక్తులను కించపరిచే విధంగా, రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేయటం, పాటలు పాడటం, పాటలు ప్లే చేయటం చేయకూడదన్నారు. గణేష్ మండపాల వద్ద చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడకూడదని, రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా మండపాలకు కర్టెన్స్తో కానీ ఏదైనా రేకులు, ఇతర వస్తువులు అడ్డు పెట్టాలి. లోపలికి జంతువులు కానీ లేదా ఇతర వ్యక్తులు లోపలికి రాకుండా చూసుకోవాలన్నారు. అనుమానాస్పద వ్యక్తులు కదలికలు పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఇతరులకు ఇబ్బందులు కలిగించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మండపాల వద్ద భక్తి భావంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనులు చేసి కేసుల్లో ఇరుక్కోవద్దని ఏసీపీ హెచ్చరించారు. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్వాహకులు గణేష్ నిమజ్జనం ఖచ్చితంగా సెప్టెంబర్ ఐదున జరుపుకోవాలని, మరుసటి రోజున జరుపుకుంటామని అంటే కుదరదని తెలిపారు. నిమజ్జనం రోజున తమ గణేష్ విగ్రహాలను వీలైనంత తొందరగా చౌరస్తా వరకు తీసుకొచ్చి అక్కడి నుండే గోదావరి నదికి తరలించి నిమజ్జనం తర్వాత పూర్తి చేసుకోవాలని కోరారు. రాత్రి ఒంటి గంట వరకు ఉండటం మూలంగా సుందరంగా అలంకరించిన తమ గణపయ్యను చాలా మంది చూసే వీలు లేకుండా పోతుందని తెలిపారు.
అంటే అందరు కలిసి ఒకే రోజు రామగుండం, గోదావరిఖని ఈ మున్సిపల్ దాని పరిధి లోపల ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఒకే రోజు నిమజ్జనం శోభాయాత్ర చేస్తే అది అందరికీ బాగుంటుంది అనేది ఒక నిర్ణయం. లాస్ట్ టైం అనుకున్నాం కమిటీ నిర్ణయంతో పెద్దలతో అందరితో కలిపి అనిపించేసి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆఖరి రోజు పెద్దలు, వేద పండితులు అందరు కలిసి నిర్ణయించిన ఏదైతే ఒక రోజు ఉందో ఆ రోజు నాడు మాత్రమే ఫైనల్ చేస్తే బాగుంటుంది అని అనుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు పెద్దలు ప్రకటించారు. ఈ నిర్ణయం మీద ఎవరికన్నా కొంచెం ఏమైనా అసంతృప్తి కానీ లేకుంటే అట్లా కాదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్తే దాన్ని మనం సామరస్యంగా మాట్లాడుకుని దాన్ని అది చేసుకోవచ్చు. మా ఉద్దేశం ఏమిటి అని అంటే, ఇంతకుముందు పెద్దలందరూ చెప్పినట్టు ఇక్కడ ఒక ఒక పద్ధతిని స్టార్ట్ చేసి దీన్ని ఒక పూర్తి స్థాయిలో ఎవరైనా దీన్ని ఒక ఉదాహరణ తీసుకునే విధంగా రామగుండం లోపల నిమజ్జనం అంటే ఒక శోభాయాత్ర జరుగుతుంది, ఒకే రోజు జరుగుతుంది, చాలా ప్రశాంతంగా ప్రశాంతంగా ఎట్లా జరుగుతుంది, ప్రశాంతంగా జరిగేటట్టు మేము చూస్తాం. కానీ అందరూ పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తారనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను లాస్ట్ టైం రవిను శశిధరయ్య గారు ఇంకా అందరితోటి లాస్ట్ టైం అంతా అయిపోయిన తర్వాత చాలాసేపు కూర్చొని వాళ్ళతో ఆర్గ్యూ చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయించాలనేటువంటి నిర్ణయం తెప్పించి ఇప్పుడు అయ్యగారితో ప్రకటించడం, ఉత్సవ కమిటీతో ప్రకటించడం చేయడం జరిగింది. ఒకటి. రెండు, ఒకటి ఒకే రోజు నిమజ్జనం. ఎందుకంటే లాస్ట్ టైం ఎన్టీపీసీల మిత్రులు కొంతమందికి వాళ్ళకి రకరకాలైనటువంటి అప్లికేషన్స్ ఉంటే ఆ రోజుకు మాత్రం చేయడం జరిగింది. కానీ వాళ్ళు చాలా ఖర్చు పెట్టి చాలా పెద్ద ఎత్తున చేసేసి ఎవరికి వారే తీసుకొని రావడం వల్ల చూడాల్సిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు జనరల్గా మనం చేసేదంతా భక్తి కొరకు ఒకటి, రెండోది ప్రజల లోపల ఒక రకమైనటువంటి భక్తి భావాన్ని ఒక రకమైన చాలామంది మిత్రులు చెప్పారు యూనిటీ అని. మీరు అందరూ కలిసి యూనిటీగా వెళ్తే ఎట్లుంటుంది, పదిహేను రోజు ఒకడు, పన్నెండో రోజు ఒకడు, పదకొండో రోజు పోతే ఉంటే ఎట్లా ఉంటుంది, అది మీరే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అదొక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయాన్ని తప్పకుండా అందరూ కలిసికట్టుగా అమలు పరచాలి అనేది మా యొక్క విన్నపం. మీరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మీ నిర్ణయాన్ని మేము కొంచెం కఠినంగా కఠినంగానైనా అమలు పరిచే ప్రయత్నం చేస్తాం. ఆ క్రమం లోపల మాకు తిట్లు వచ్చినా దీవెనలు వచ్చినా వాటిని దీవెనలుగానే భావిస్తాం. రెండవది, ఇంతకుముందు అయ్యగారు చెప్పినట్టు ఈ ధారణ ఏదైతే ఉందో దయచేసి ఈసారి వాళ్ళ క్షమాపణలతోటి ఒకటి మేము ఒకటి ప్రకటిస్తా ఉన్నాను. ఎవరైతే ప్రశాంతంగా, ఎవరైతే పూర్తి స్థాయిలో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నియమ నిష్టలతోటి ఇంకొకరికి విమర్శలకు తావు లేకుండా, విమర్శలకు ఎందుకు తావు లేదు అని అంటే, సరే ఎందుకు తావు ఉంది, ఎందుకు విమర్శిస్తారు అని అంటే, లాస్ట్ టైం నేను రవి వీళ్ళందరం అందరం వీళ్ళు చాలా మంది మాట్లాడుకున్నాం, మీ అందరికీ కూడా తెలుసు, మీరు బయటకు అనరు కానీ మీ అందరికీ కూడా తెలుసు. సరే దాని పూర్తి స్థాయిలో నాకు ఆ పూజా విధానం తెలియకపోయినప్పటికీ కూడా నేను తెలుసుకున్నంత మాత్రం ఏంటంటే, పూజ చేసి గణపతిని ఇట్లా జరిపితే ఆ రోజుతో అయిపోయింది, ఇక ఫ్రీ, ఇక గేట్లు తెరవచ్చు, గుర్రం ఎక్కొచ్చు, గాడిద ఎక్కొచ్చు. మీరు అందరూ గుర్రం ఎక్కుతాను అనుకుని గాడిదను ఎక్కుతా అంటారు. ఆ గాడిద మీద కూర్చొని చూసే చూసే వాళ్ళకి చాలా అసహ్యంగా ఉంటుంది.
రాత్రి ఒకటి రెండు గంటలకు మనం నిమజ్జనం చేసేటప్పుడు రాత్రి ఒకటింటికి రెండు చూస్తారు. ఏం లాభం? మీరు విగ్రహాన్ని అంత పెద్ద విగ్రహం చేసిండ్రు, అందరూ చూడాలి, మంచిగా దర్శనం చేసుకోవాలి, దాన్ని దండం పెట్టుకోవాలనే ఆలోచనతో మీరు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చారు. మీరు రాత్రి ఒకరింటికి తీసుకొచ్చి ఆ మండపం దగ్గర తీసుకొచ్చి రోడ్ ఎక్కేసరికి ఓన్లీ మీ ఆర్గనైజర్స్ ఐదుగురు ఆరుగురు ఉంటారు, ఆ డప్పు కొట్టేటోడు ఉంటాడు, లేకపోతే డీజే సౌండ్ పెట్టేటోడు ఉంటాడు. ఉత్సవాలను జరుపుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎర్లీగానే అంటే మనం అందరూ కూడా మొన్న కోఆర్డినేషన్ మీటింగ్ మున్సిపల్లో జరిగినప్పుడు ఐదో తారీఖు రోజు నిమజ్జనం అని చెప్పేసి మన ఏది ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అందరూ కూడా ఐదో తారీఖు తప్ప తెల్లారి మళ్ళీ విగ్రహాలు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. వేరే ఏం లేదు, ఖచ్చితంగా ఐదో తారీఖు రోజు కంప్లీట్ అయిపోవాల్సిందే.
ఈ సమావేశంలో Godavarikhani one town C I Indrasena Reddy, two town C I Prasadarao, Ramagundam C I Praveen Kumar, Ramagundam S I Sandhyarani, Godavarikhani one town ఎస్ఐలు రమేష్, భూమేష్, అనుష తదితరులు పాల్గొన్నారు.